Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే మీకు ఒక మంచి దేవాలయ దర్శనం అయితే చూపిస్తానండి. మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళే దారిలో చైతన్య తపోవన్ అనే గుడి అయితే ఒకటి ఉందండి. దీనికి కరెక్ట్ అడ్రస్ వచ్చేసి చైతన్య తపోవన్, శివకేశవ నగర్, నులకపేట రోడ్, తాడేపల్లి అండి. మంగళగిరి నుంచి ఐదున్నర ఆరు కిలోమీటర్లు అయితే ఉంది. ఇది మనం పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇటువైపు అయితే ఎయిమ్స్ హాస్పిటల్ అయితే ఉంది మంగళగిరిలో. ఇప్పుడైతే మేమైతే బయలుదేరామండి. మొత్తం చుట్టూరు కొండలతో భలే ఉంది కదండి రోడ్డు. మేమైతే ప్రకాశం బ్యారేజ్ రోడ్ నుంచి అయితే వెళ్తున్నామండి. మేము ఫైవ్కి అయితే బయలుదేరాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి మనం రెడీ చేసి వెళ్ళేసరికి ఫైవ్ అయితే అవుతుందండి. వెళ్ళే రూట్ అయితే అటు ఇటు చెట్లతో అయితే భలే ఉండిద్దండి. ఎక్కడ చూసినా బాగా ఫ్రూట్ షాప్స్, ఫుడ్ ఐటమ్స్ అలాంటివి అయితే బాగా పెట్టారండి స్టాల్స్. ఇవన్నీ అయితే దాబా హోటల్స్ అండి. బిర్యానీ హోటల్స్, దాబా హోటల్స్ అన్నీ ఇటువైపు ఎక్కువ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. జర్నీ చేసే ప్రతి ఒక్కరూ హెల్మెట్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనం సరిగ్గా మంచిగా వెళ్తున్నా మన పక్క నుంచి వచ్చే వాళ్ళు అయితే సరిగ్గా వెళ్ళట్లేదండి. అందుకనైతే చెప్తున్నాను. ఇదైతే వచ్చేసిందండి చైతన్య తపోవను. లోపలికైతే ఎంట్రీ ద్వారం అయితే ఒకటి ఉందండి. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. శివుడు కనబడుతున్నాడు కానీ పెద్ద శివ విగ్రహం అయితే ఉంది. శివుడి విగ్రహం కొండల మధ్యలో భలే ఉన్నాడండి శివుడైతే. దూరానికి చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. ఇటు మొత్తం మూడు ఎంట్రన్స్లు ఉన్నాయండి. ఇదైతే ఫస్ట్ ఎదురుగా ఉండే ఎంట్రన్స్. ఇదైతే క్లోజ్ చేసి ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదంట. మేమైతే సైడ్ ఇంకోటి ఉంటే ఎంట్రన్స్, అందులో నుంచి అయితే వెళ్ళామండి. వెళ్ళి వెళ్ళంగానే అక్కడ పారిజాతం చెట్టు అయితే భలే ఉందండి పువ్వులతో. నాకైతే మంచిగా అనిపించింది ఈ చెట్టు. అందుకే దీన్ని కూడా ఒకసారి వీడియో అయితే తీసి పెట్టాను. ఇక్కడైతే కమలం పువ్వుతో ఒక గుడి అయితే ఉందండి. ప్రస్తుతానికైతే గుడి అయితే మూసేసి ఉందండి. ఫైవ్ థర్టీ ఆ టైంలో అయితే ఓపెన్ చేస్తారంట. ఆ కమలం పువ్వు పక్కనే శివుడి విగ్రహం అయితే ఉందండి. లోపల శివలింగం అయితే ఉండిద్దంట. ఇది కూడా క్లోజ్లోనే ఉంది గుడి.
శివుడి విగ్రహం అయితే అసలు చాలా బాగుందండి. చూస్తానికి రెండు కళ్ళు చాలట్లేదు, అంత పెద్ద విగ్రహంగా అయితే ఉంది. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒకసారి మీరు కూడా అనుకోండి, మంచి జరుగుతుంది. ఇదైతే ఇందాక నేను మీకు చెప్పాను కదండి మెయిన్ ఎంట్రన్స్ అని, ఆ ఎంట్రన్స్ అయితే ఇదేనండి లోపలికి వచ్చేది. ఫస్ట్ ఎంట్రన్స్ మనకి వెళ్ళంగానే ఒక చిన్న కొనలాగైతే ఉందండి ఇక్కడ. అందులో అయితే తామర పువ్వు చెట్లు అయితే ఉన్నాయి. పువ్వులు అయితే ప్రస్తుతానికి లేదు, మొగ్గలైతే ఉన్నాయండి. ఈ కోనేరు పక్కన కొలను పక్కనే నందీశ్వర విగ్రహం అయితే ఉంది. చాలా పెద్దదండి విగ్రహం. విగ్రహం అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా అయితే ఉందండి. ఇదిగోండి విగ్రహం ఎదురు నుంచి అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. స్వామివారికి ఎదురుగుండా అయితే ఉంది ఈ నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు విగ్రహం కింద అయితే ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉందండి. వాటర్ అయితే ఉన్నాయి కింద, ఇటు నుంచి అటువైపుకి వాటర్ ఉన్నాయండి. ఇదైతే చాలా బాగుంది. ఇదిగోండి వాటర్ అయితే ఇటు నుంచి అటు ఉన్నాయి. వాటర్ మధ్యలో నందీశ్వరుడు అయితే ఉన్నాడు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎడమ చేతి వైపుకి కనుక వస్తే మనకు ఒక గుడి కూడా ఉందండి ఇక్కడ. ఫస్ట్ అయితే ఒక రూమ్ లాగా అయితే ఉంది. దాని పక్కనే వినాయక స్వామి వారి గుడి అయితే ఉందండి. ఇది కూడా ప్రస్తుతానికి క్లోజ్లో అయితే ఉంది. కృష్ణుడు అయితే ఉన్నాడండి. కృష్ణుడు అయితే చాలా బాగున్నాడు. రాధాకృష్ణులు ఇద్దరు ఉన్నారు. చుట్టూరు అయితే రాధాకృష్ణ విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇవైతే రాధాకృష్ణ నృత్యం చేస్తారు కదండి, ఆ భంగిమలతో అయితే ఒక్కో విగ్రహం ఒక్కోలాగైతే పెట్టారు. విగ్రహాలు అయితే చాలా అందంగా ఉన్నాయండి. ఇదైతే ఒక కొండలా అయితే ఉంది. దాని మీద చెట్టు మీద కృష్ణ చెట్టు కింద కృష్ణుడు రాధ అయితే ఉన్నారు. అలాగే దాని చుట్టూరు అయితే ఇలాగా విగ్రహాలు అయితే ఉన్నాయండి డ్యాన్స్ చేస్తున్నట్టు. మేము ఈ గుడికి రావడానికి కారణం మా పిల్లలేనండి. ఎందుకు ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. మెయిన్ అయితే దీనికోసమేనండి మా పిల్లలు వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే అయితే గోల్ చేశారు. విగ్రహాలు అయితే చాలా అందంగా అయితే ఉన్నాయండి.
ఈ వినాయకుడి గుడి అయితే శ్రీ వల్లభ గణపతి వినాయక స్వామి అంటండి. ఇదైతే ఇంకా ఓపెన్లో లేదు, ఓపెన్ చేస్తారంట, మీకైతే చూపిస్తాను. ఇది కూడా చిన్న దేవాలయం అండి, కానీ చాలా బాగుంది. నీట్గా ముందు నీట్గా అయితే ఉందండి గుడి. ఇప్పుడైతే మీకు చూపిస్తానండి ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ అయితే ఇదిగో అండి, జింకల కోసం అయితే మా అమ్మాయిలు గోలండి వెళ్ళాల్సిందే అని. పది పదిహేను జింకల దాకా అయితే ఉన్నాయండి. వాటి కోసం అయితే పక్కన గడ్డి అయితే పెట్టారు. వచ్చిన వాళ్ళంతా వీటికి గడ్డి అయితే తినిపిస్తారంట. కొమ్ములు అయితే భలే ఉన్నాయండి. ఇది అన్నిటికన్నా పెద్ద జింక. నేనైతే వీటిని జింక అని పిలుస్తున్నానండి. మామూలుగా అయితే ఇంకేమన్నా పేరుంటే మీరైతే కామెంట్ చేయండి. ఇవైతే ఇక్కడ చాలా ఉన్నాయి. వాటి కళ్ళు అయితే భలే మెరుస్తున్నాయండి అసలు. నాకు తెలిసి చీకట్లో ఇంకా మెరుస్తాయి అనుకుంటా. పిల్లలైతే అసలు ఇక్కడ నుంచి రావని గోల చేస్తున్నారండి. అసలు వాటి చుట్టూనే తిరుగుతూ అయితే ఉన్నారు పిల్లలు. వీటి కోసం అయితే పెద్ద స్థలంలో కంచె అయితే కట్టారండి, అవి ఫ్రీగా అయితే తిరగడానికి. పక్కనే ఒక స్కూల్ కూడా ఉందండి, పెద్ద స్కూల్ అయితే ఉంది, హై స్కూల్ అనుకుంటా. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇంకా లోపలికి ఉన్నాయి. పెద్ద ప్లేస్లో అయితే పెట్టారండి వీటిని, అవి బాగా తిరగడానికి వాటికి వీలుగా ఉండడానికి. పిల్లలు అయితే వచ్చిన వాళ్ళు చాలా ఎంజాయ్ అయితే చేస్తారు ఇక్కడ. ఇక్కడ గెస్ట్ హౌస్ లాగా అయితే ఉందండి. అలాగే ఇవైతే చిన్న చిన్న రూమ్స్ లాగా అయితే ఉన్నాయి. వీటిలో స్టోర్ రూమ్ లాగా పనికిరాని వస్తువులు అలాంటివి అయితే పెట్టారండి. అయితే మరి ఎందుకు ఇలా చిన్న చిన్న గదులుగా కట్టారో తెలీదు. ఇక్కడైతే ఎవరు లేరండి అడగడానికి కూడా, లేకపోతే అడిగి చెప్పేదాన్ని. నాకు తెలిసి పక్కన కొంచెం మెట్లులాగా అయితే కట్టారండి, వాటి మీద కూర్చొని పూజలు అవి చేస్తారనుకుంటున్నా. ఇప్పుడు వెనకాల ప్లేస్ ఖాళీగా ఉందని దానికోసం అయితే కట్టుంటారు, వేస్ట్ చేయకుండా.
ఇలా మెట్లులాగైతే కట్టారండి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అయితే ఉంది. స్వామివారు అయితే చాలా అందంగా ఉన్నారు, పెద్ద విగ్రహం. ఇప్పుడు ఈ విగ్రహం కిందే గుడి ఉందండి, గర్భగుడి. లోపల పెద్ద శివలింగం అయితే ఉందంట. గుడి అయితే ఓపెన్ చేస్తున్నారండి. మొత్తం అంతా చెట్లతో అయితే చాలా అందంగా అయితే ఉందండి గుడి. ఇదైతే చాలా పెద్ద ప్లేస్లో అయితే ఉంది, చాలా విశాలంగా కూడా ఉంది. ఇది మొత్తం చూడాలంటే కొంచెం వెలుతురు ఉన్నప్పుడు అయితే బాగుండిద్దండి. మేము వచ్చేసరికి చాలా లేట్ అయింది. లోపల గుడిలోకి అయితే కెమెరాలు అయితే తీసుకెళ్ళొద్దని చెప్పి బోర్డు అయితే పెట్టారండి. నేనైతే ఇప్పుడు ఏం చూపించలేను లోపల. నేనైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వస్తానండి. లోపల దర్శనం అయితే చేసేసుకున్నాము. లోపల పెద్ద శివలింగం అయితే ఉందండి, స్ఫటికలింగం కూడా ఉంది. ఆ గుడి చుట్టూరు ఇంకా చిన్న చిన్న దేవతామూర్తులు అయితే ఉన్నాయి, జ్యోతిర్లింగాలు అవన్నీ ఉన్నాయండి లోపల. ఇక్కడైతే స్వామివారి పాదాలు అయితే ఉన్నాయండి. అలాగే అమ్మవారి విగ్రహం ఉండి చుట్టూరు చిన్న వాటర్ ఫౌంటైన్ లా అయితే ఉంది. ఇవి పండగల టైంలో అయితే ఇలా వాటర్ ఫౌంటైన్ అయితే పెడతారంట. ఇదిగో లోపల అయితే ఇలా ఒక పెద్ద శివలింగం ఉంది. మళ్ళీ దాని లోపల గుడిలాగా అయితే ఉందండి. అది మనం చెప్పలేము, వెళ్ళి చూడాల్సిందే. ఇటు నుంచి అయితే లోపలికి వెళ్ళే దారండి ఇది. అలాగే అటు ఇటు హంసల్లాగా అయితే పెట్టారండి. ఐరన్తో హంసల్లాగా పెట్టి దాని మీద అయితే చెట్లు అయితే పాకించారు. అవి డెకరేషన్ పీసులు అయితే పెట్టారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఇటువైపు కూడా ఒకటి పెట్టారు. మా అబ్బాయికి అయితే బాగా నచ్చిందండి గుడి, తిరుగుతూనే ఉన్నాడు వచ్చిన కాడి నుంచి. చాలా పెద్ద ప్లేస్లో ఉంది కదండి, పిల్లలు ఆడుకోవడానికి అది కూడా చాలా బాగుండిద్ది. చాలామంది వచ్చారండి, వస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఇవి పండుగల టైంలో అయితే జనాలు ఖాళీ ఉండరంటండి. మేమైతే మామూలుగా అయితే వచ్చాము.
కార్తీక మాసం నెలలో అయితే గుడి అంతా చక్కగా లైటింగ్స్ అవి పెట్టి చేస్తారంట. కుదిరితే ఈసారి అలా కూడా చూపిస్తానండి మీకు. ఇప్పుడైతే పక్కన కమలం పువ్వులాగా ఉన్నాం కదండి, ఆ గుడిలోకి అయితే వెళ్తున్నాము. అది కృష్ణుడి గుడి అండి. గుడి ఎదురుగా అయితే గరుత్మంతుల వారైతే ఉన్నారు. ఇప్పుడైతే గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. గుడి అయితే చాలా బాగుందండి, కొత్తగా బాగా ఉంది, వింతగా కూడా ఉంది. కమలం పువ్వులాగా పెట్టి లోటస్ లాగా అందులో అయితే గర్భగుడిలా పెట్టారండి. గుమ్మానికి అటు ఇటు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇందులోకైతే కెమెరా తీసుకెళ్తున్నానండి. బోర్డు అయితే రాసి పెట్టలేదు, మరి కెమెరా అయితే తీసుకెళ్ళాను. కృష్ణుడు అండి, కృష్ణుడు అయితే చాలా అందంగా ఉన్నాడు. అలాగే లోపల కూడా చుట్టూరు అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయండి, అష్టలక్ష్మి అమ్మవార్లు. చిన్న చిన్న గుడుల్లాగా పెట్టి అందులో అయితే అమ్మవార్లు పెట్టారండి. ఇందులో అయితే కొన్ని ఇద్దరు స్వామీజీల ఫోటోలు అయితే ఉన్నాయి. మీకైతే ఒకటి చూపిస్తానండి ఇప్పుడు, అదైతే నాకు భలే నచ్చింది. ఇక్కడ కృష్ణుడి వెనకాల ఒక అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. ఆ విగ్రహం అమ్మవారు అద్దంలో చూసుకున్నట్టుగా అయితే పెట్టారు. ఇదిగోండి అమ్మవారి విగ్రహం. అమ్మవారు ఎదురుకుండా పెద్ద అద్దం అయితే పెట్టారండి. అందులో అయితే అమ్మవారు కనబడుతున్నారు. భలేగా ఉంది ఇదైతే. ఇలాగ సంతానలక్ష్మి, ధనలక్ష్మి అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి, అష్టలక్ష్మిలు. ఇక్కడ ఆది శంకరాచార్యుల ఫోటోలు కూడా ఉన్నాయండి. గుడి అయితే చాలా బాగుంది, నీట్గా కూడా ఉందండి. ఒక పూజారి అయితే వచ్చి పూజలు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు ఒక్కొక్క గుడికి.
కొద్దిగా గాలి డిస్టర్బెన్స్గా అయితే ఉందండి, ఏమనుకోకండి.
కృష్ణుడు ఎదురుకుండా కూడా ఒక అద్దం ఉందండి. ఆ అద్దంలో అమ్మవారు అయితే కనబడతారు. అదైతే వీడియో తీయడానికి కుదరలేదు. గుడి అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు ఇలాంటి ప్లేసులు కనుక తీసుకెళ్తే వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉండిద్దండి.
స్వామివారిని దర్శనం చేసుకున్నాక అందరూ కూర్చొని వెళ్ళాలి కదండి గుడిలో కాసేపు. అయితే పెద్దవాళ్ళు కింద కూర్చోలేరు కదా, వాళ్ళ కోసం బెంచీస్ లాంటివి అయితే వేశారు. గరుత్మంతుల వారు ఎందాక క్లియర్గా కనబడలేదండి, ఇప్పుడు లైటింగ్తో అయితే ఉంది. చుట్టూరు పూల మొక్కలతో అయితే ఉన్నాయి. ఇదైతే గుడండి, శ్రీ నమో నారాయణ అని అయితే రాసుంది.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
ఎందుకోనండి కృష్ణుని చూడంగానే ఈ పాట అయితే పాడాలనిపించింది. పక్కన శివుడు అయితే పైన ఒక చుక్క అయితే వచ్చిందండి, భలేగుంది ఆ చుక్క. స్వామివారు అయితే ఈ లైటింగ్ వెలుతురులో బాగున్నారండి. ఇంకా చాలా బాగా లైటింగ్స్ అయితే పెడతారంట. మనం విడి రోజుల్లో వచ్చాం కదండి, అందుకని ఇక్కడ హడావిడి అయితే ఏమీ లేదు. ఇదైతే మొత్తం గుడి ఆవరణ అండి. నంది విగ్రహం అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఒకసారి మీకు వ్యూ ఎంత చూపిస్తానండి గేట్ దగ్గర నుంచి. ఇక్కడైతే నేమ్ బోర్డ్స్ అయితే రాసి పెట్టారండి, చైతన్య తపోవన్ అని, శివకేశవ పీఠం అని పెట్టారండి లైటింగ్స్తో. ఇంకోవైపు కూడా పేర్లు రాసున్నాయండి, జై గణేష అని అయితే రాసున్నాయి. అలాగే జై రాధేశ్యామ్ అని కూడా రాసున్నాయి. ఇదైతే మొత్తం గుడి వ్యూ అండి. ఆ పక్కన ఒక కళ్యాణ మండపం అయితే ఉంది గుడి బయట, బయట వైపు. ఇక్కడ గణపతి గుడి అయితే తీశారండి, వినాయకుడి గుడి. ఒకసారి అయితే అది కూడా చూపిస్తాను మీకు. పండగ టైంలో అయితే ఈ రాధాకృష్ణుల చుట్టూరు కలర్స్ లైటింగ్ అయితే పెడతారంటండి. చాలా బాగుండిద్దమ్మా అని అయితే చెప్పారు. వినాయకుడికి పూజ అయితే చేస్తున్నారండి లోపల. ఒకసారి మీకైతే చూపిస్తాను స్వామివారిని.
ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గుడి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది, మీకు కూడా నచ్చుతుంది. మీరు ఒకవేళ ఈ గుడికి అయితే వెళ్ళుంటే ఒక కామెంట్ అయితే చేయండి నాకు.
లోపల స్వామివారిని అయితే చూపిస్తానండి ఇప్పుడు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఇలా గణపతి గుడికి అయితే వచ్చినప్పుడండి మనం ఓం నమ శివాయ అనేది తలుచుకోవాలంట. అప్పుడు స్వామివారు నా తండ్రిని తలుచుకుంటున్నారని చాలా ఆనందపడతారంటండి. మీరు కూడా ఒకసారి వినాయకుడి గుడికి వెళ్ళినప్పుడు ఇలాగైతే తలుచుకోండి ఓం నమ శివాయ అని.
స్వామివారు అయితే సతీ సమేతంగా అయితే ఉన్నారండి.
లోపలైతే పూజ జరుగుతుందండి, మనం డిస్టర్బెన్స్ అయితే చేయకూడదు ఎక్కువ.
అమ్మవారి పేరు వల్లభాదేవి అంటండి. లోపల పూజారి గారు అయితే పూజ అయితే చేస్తున్నారు. ఈ గుళ్ళో కూడా పెద్దవాళ్ళు కూర్చోడానికి ఇలాగ బెంచెస్ అయితే పెట్టారండి. ఇదైతే చాలా బాగుంది ఈ గుళ్ళో. అలాగే ఇక్కడ రెండు శివుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. సేమ్ ఒకేలాగైతే ఉన్నాయి రెండు. ఇవైతే అక్కడ పెద్ద శివుడు ఉన్నాడు కదండి, ఆ సేమ్ అయ్యే విగ్రహాలు. ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళకైతే అక్కడ ఎలా ఉంది విగ్రహం అని దూరం నుంచి కనబడదు కదండి, అందుకని వాళ్ళ కోసమైతే ఇలా పెట్టారు అనుకుంటున్నాను నేను, క్లియర్గా చూడడానికి. సేమ్ అక్కడ ఎలా అయితే ఉన్నారో స్వామివారు ఇక్కడ కూడా అలాగే ఉన్నారండి ఈ విగ్రహంలో కూడా. ఈ విగ్రహంలో ఒకటి వెరైటీగా అయితే కనబడుతుందండి. స్వామివారి వేళ్ళ మీద జింక బొమ్మ అయితే ఉంది. మరి అదైతే ఎందుకు పెట్టారు నాకు కూడా తెలియదు. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇలా చూడడం. మా పిల్లలైతే ఇంకా జింకల దగ్గరే ఉన్నారండి. వాటి కళ్ళు ఇక్కడ నుంచి చూస్తున్నారు, మెరుస్తున్నాయి. చీకట్లో ఇంకా ఎక్కువ అయితే మెరుస్తున్నాయండి. ఇక్కడ గుళ్ళో స్వామివారికి పెట్టిన పూలు అవి డస్ట్లో అయితే వేయరంట. ఇలా జింకలకైతే వీటిని ఫుడ్లా పెడతారంటండి. ఇవైతే పెట్టమని ఇస్తున్నారు మాకు. కళ్ళు అయితే భలే మెరుస్తున్నాయండి అసలు జింకలు ఇవి. మా వాళ్ళని మందార పూలు పెట్టమంటే అవి కరుస్తాయేమో అని చెప్పి మొత్తం ఒకేసారి వేసేసారు. ఇంకా కింద పడ్డాయని ఏరైతే నేను పెడుతున్నానండి. అసలు వాటి కళ్ళు చూడండి ఎలా మెరుస్తున్నాయో, ఏదో వాటి కళ్ళలో లైట్ పెట్టినట్టయితే మెరుస్తున్నాయి ఆ కళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchen సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒకసారి మీరు కూడా వచ్చి ఈ గుడిని అయితే విజిట్ చేయండి. గుడి అయితే చాలా బాగుంది. ఒక చిన్న పాట అయితే పాడతానండి, ఎవరు భయపడకండి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
స్వామివారి ఆశీస్సులు మా కుటుంబంతో పాటు మీ అందరి కుటుంబాలకి కలగాలని అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఒక లైక్, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డానండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.